Bigg Boss Telugu season 8లో already heated arguments మొదలైపోయాయి. హౌస్మెన్ సిల్లీగా అనిపించే అంశాలతో గొడవ పెట్టుకుంటున్నారు. కొందరు చెప్పే పాయింట్లు బాగానే ఉన్నప్పటికీ అంత పెద్ద రాద్ధాంతం అవసరం లేదు కూడా అనిపిస్తుంది. ఇక bigg boss telugu 8 మొదటి వారం నామినేషన్ల ప్రక్రియ చాలా హాట్ హాట్ గా సాగుతోంది. ఒకరిపై ఒకరు అరుస్తూ రచ్చ కూడా చేసుకుంటున్నారు. చిన్న చిన్న విషయాలకే అరుస్తూ హైలైట్ అవుతున్నారు. ఈ క్రమంలో బుధవారం ఎపిసోడ్లో మణికంఠ కన్నీళ్లు పెట్టుకున్నాడు. శేఖర్ బాషా నువ్వు పాలిటిక్స్ చేస్తున్నావని విమర్శించడంతో బరస్ట్ అయ్యాడు. నాన్న చిన్నప్పుడే చనిపోయారు. స్టెప్ ఫాదర్తో అవమానాలు ఎదుర్కొన్నా, అమ్మ చనిపోయింది, కట్టెలు పేర్చడానికి డబ్బు లేక ఆడుకుని వచ్చా అంటూ అందరినీ కన్నీళ్లు పెట్టించాడు. Bigg boss Telugu season 8లో already heated argument కూడా మొదలవుతుంది. ఇక మూడవ రోజు నామినేషన్స్ కి సంబంధించిన అంశంలో ఇంటి సభ్యుల మధ్య తీవ్ర స్థాయిలో గొడవలు జరిగాయి. తొలివారం నామినేషన్స్ లిస్ట్ లీక్ అయి వైరల్ అవుతుంది. లీక్ అయిన సమాచారం మేరకు తొలివారం బేబక్క, naga manikanta, Prithvi, Shekhar Basha, Vishnupriya, Sonia నామినేషన్స్ లో ఉన్నారు. విష్ణుప్రియ కూడా నామినేషన్స్ లో ఉండబోతున్నట్టుగా తెలియడంతో అంతా షాక్ అవుతున్నారు. హౌస్ లో ఉన్న వారిలో ప్రేక్షకులకు బాగా తెలిసిన కంటెస్టెంట్స్ లో విష్ణుప్రియ ఒకరు. బలమైన కంటెస్టెంట్స్ వేశారు. అయితే ఈ తొలి వారమే నామినేషన్స్ లో ఉండడం ఊహించని షాక్ అని కూడా చెప్పొచ్చు. అయితే వీరిలో చీఫ్లు ఎవరినైనా సేవ్ చేస్తారా, ఫైనలిస్ట్ ఏంటి అనేది బుధవారం తేలబోతోంది.